అయితే గురువారం రోజు మీరు చేయకూడని పని ఏంటంటే తలంటు స్నానం చేయకూడదు. ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ గురువారం హెడ్ బాత్ చేస్తే మీ దగ్గర ఉన్నటువంటి ధనం మొత్తం నశించిపోతుంది. గురువారం తలస్నానం చేస్తే ధన నష్టం కలుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. గురువారం ఎవరికైనా అప్పిస్తే ఆ అప్పు వసూలవుతుంది కానీ అది తిరిగి రావటానికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. కొంచెం లేటుగా మీరు అప్పిచ్చిన వాళ్ళు తిరిగి మీకు డబ్బులు ఇస్తారు. గురువారం అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసం, సీమంతం కార్యక్రమాలు చేసుకోవచ్చు. చెవులు గుట్టించడం కార్యక్రమం చేసుకోవచ్చు. వివాహాది శుభ కార్యక్రమాలు కూడా నిర్వహించవచ్చు. అసలు ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే గురువారం చేసుకుంటే చాలా మంచిది. గురువారం పెళ్లి చేసుకుంటే జీవితంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే వ్యవసాయదారులు ఎవరైనా సరే గోధుమలు, వేరుశనగ, మొక్కజొన్న, అరటి, బొప్పాయి.